M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండల పరిధిలోని తోస్సిపూడి గ్రామంలో సర్పంచ్ కొవ్వూరు సీతారత్నం వెంకటరెడ్డి ఆధ్వర్యంలో 1,2 అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీలు కొప్పిశెట్టి కామేశ్వరి, మేడపాటి అమ్మాజీ సమక్షంలో 10 మంది గర్భిణీ స్త్రీలకు అలాగే మరో 10 మంది బాలింతలకు 40 మంది పిల్లలకు గుడ్లు, పాలు, కందిపప్పు, చెక్కీలు, పౌష్టికాహారం పంపిణీ చేశారు. అనంతరం తోస్సిపూడి గ్రామ సర్పంచ్ కొవ్వూరు సీతారత్నం వెంకటరెడ్డి సమక్షంలో ఇద్దరు గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసి ఒక చిన్నారికి అన్న ప్రసన్న చేశారు. ఇదే విధంగా 15 రోజులకు ఒకసారి ప్రభుత్వ ఆదేశాల మేరకు పంపిణీ చేస్తామని అంగన్వాడీలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్రి శ్రీనివాసరావు, గౌరీ గోవిందరెడ్డి, సత్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం తోస్సిపూడి గ్రామంలో 2 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. 1, 2 రెండు అంగన్వాడీ సెంటర్లలో కూడా 10 మంది గర్భిణీ స్త్రీలకు, 10 మంది బాలింతలకు, అలాగే 40 మంది పిల్లలకు కూడా గుడ్లు, పాలు, కందిపప్పు, పౌష్టికాహారం, అలాగే చెక్కీలు ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. మరి ఇద్దరు గర్భిణీలకు శ్రీమంతం చేయడం జరిగింది. ఒక బాబుకు అన్నప్రాసన చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం అంతా కూడా మా అందరం సర్పంచ్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి 15 రోజులకు ఒకసారి పిల్లలందరికీ కూడా ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.